Welcome back to Kalyani Telangana Kitchen. ఈరోజు మన కిచెన్లో స్కూల్ లంచ్ బాక్స్ స్పెషల్లో పోపన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను ఇక్కడ. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి పోపు మాడకుండా చిన్న మంట పైనే పోపునైతే వేగనివ్వాలి. ముందుగానే వండి చల్లార్చుకున్న అన్నంని ఈ పోపు వేగిన తర్వాత ఇందులోకి వేసుకోవాలి. పోపన్నంలో పప్పులు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తినరు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. రుచికి సరిపడా సాల్టు, కొత్తిమీర, నిమ్మరసం అయితే వేసి అన్నం పొడి పొడిగా వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మనం ఈ అన్నంని అయితే ఫ్రై చేసుకోవాలి. మా పిల్లలు కర్రీస్ తినరు అనుకునే వాళ్ళకి ఇలాంటి లంచ్ బాక్స్ అయితే ఖతం చేసుకొని వస్తారు, అంత బాగుంటుంది. కూడా వదలకుండా తినేసి తీసుకొస్తారు ఖాళీ లంచ్ బాక్స్ ఇంటికైతే. చాలా రుచిగా అయితే ఉంటుంది ఈ పోపన్నం. మీ పిల్లలు తినరు అనుకుంటే ఇలా అయితే ట్రై చేసి పెట్టండి. హడావిడి లేకుండా మార్నింగ్ అయితే ప్రిపేర్ చేసి మనం స్కూల్కి అయితే పంపించచ్చు వాళ్ళని. మరో లంచ్ బాక్స్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి Kalyani Telangana kitchen.